ఓం నమస్తే అండి. మనకి మన పెద్దవాళ్ళు చెప్పేవారు కదా, దెయ్యాలకి కాళ్ళు వెనక్కి వైపు ఉంటాయి అని. దీనికి సంబంధించి నాకు ఒక అనుభవం కలిగిందండి. మా ఇంటికి ఒకసారి వృద్ధ దంపతులు వచ్చారు. 60 ఏళ్ళు పైన ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు అలా ఇంట్లోకి వచ్చేస్తేనే నేను పక్క నుంచి సందులోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని రమ్మని చెప్దామని అలా కాళ్ళ వైపు చూశాను. చూస్తే వాళ్ళ కాళ్ళు వెనక్కున్నాయి ఇద్దరివి. అంటే చర్మచక్షువులకి కళ్ళకి సాధారణంగానే మనలాగే కనిపిస్తాయి, కానీ అంతరాత్మకి అర్థమవుతుంది, ఆ దృశ్యం కూడా కనిపిస్తుంది, వెనక వైపు కాళ్ళు ఉంటాయి. దీని అర్థం ఏంటి అంటే ఆ పలానా వ్యక్తులు ఎలాంటి వాళ్ళంటే రాక్షస ప్రవృత్తి కలిగిన వాళ్ళు. వాళ్ళు ఎలాంటి కార్యాలు చేస్తారు, పక్కన వాళ్ళకి అన్యాయం చేస్తారు. అన్యాయం చేయడం వల్ల వాళ్ళు భగవంతుని చేరే మోక్ష మార్గానికి వెనక వైపు ఉంటారు, ముందు వైపు ఉండరు. వాళ్ళ కర్మ ఫలం అటువంటిది. అదనమాట సంకేతం.